కొడకల్ల కొడుకు ఐదో కొడుకు అనుకుంటే మన కుదరకిస్తున్నది. అక్కడికి వచ్చినాక ప్రాణం తీస్తానని కడుపుల కపటం పెట్టుకున్నది ధాన్యావతి. రారా నా కొడుకు అంటే పిల్లగాడు ఏమంటున్నాడు? ఏడేళ్ల పిల్లగాడే గాని తెలివి కల్లోడు, బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, సుజ్ఞానుడు సేవంగి మహారాజు ఏమంటున్నాడు? ఓ పెద్దమ్మ, మా అవ్వయ్య రాజులు చచ్చిపోయిండ్రు కాబట్టి నేను అగ్గి పట్టినా, నేను అగ్గి పట్టినోడిని బయటికి వెళ్ళరాదు పెద్దమ్మ, నేను నీ ఇంటికి రానంటున్నాడు సేవంగి మహారాజు. ఒకనాడు కాకుండా ఒకనాడు నా నలుగురు కొడుకులతోటి నీ ప్రాణం తీపియకపోతనా అని కడుపుల కపటం పెట్టుకొని వెళ్ళిపోయింది ధాన్యావతి దేవి. అట్లా మూడు రోజులు ఏనాడు గడిచిపోయాను. ఆగో శత్రు శేషం అనేది ఉండద్దు, తల్లిదండ్రులు చచ్చిపోయిండ్రు కాబట్టి ఆ పోరన్ని ఒక్కరిని కథం చేస్తే ఆగో అంత నా కొడుకులకే అవుతుందని ఆశపడుతున్నది పాపకారి ధాన్యవతి. నలుగురు కొడుకుల పిలుస్తున్నది, అయ్యో అయ్యో ఒరే కొడుకులారా, మీ బాబు కొడుకు రాలేదు, ఆ సేవంగి మహారాజు ఆయన తొక్కడ వస్తే మన ప్రాణం కూడా తిత్తురా. శత్రు శేషము మిగిలే ఉన్నది కాబట్టి మీ నలుగురికి నాలుగు పరిగత్తులిస్తున్నా. ఆ అర్ధరాత్రి వెళ్ళబోయి నీ తమ్ముడు సేవంగి మహారాజు పన్నొన్ని పన్నట్టే వాని ప్రాణం తీసి రమ్మని నలుగురు కొడుకుల తోలుతున్నది బాబగారి ధాన్యవతి. ఆగో ధాన్యావతి నలుగురు కొడుకులు అట్టి అదులు పోతొళ్ళు, అదులు గుండొళ్ళు, వాని ప్రాణం మేమెట్టదిత్తాం, మా నుంచి అవుతుందా అంత ధైర్యం మాకున్నదా అని బాగా తాగిన బాడుకావులు. ఆగో తాగిన తర్వాత మైకం లోపల నా తమ్ముడిని చంపుతామని నలుగురు అన్నదమ్ములు ఏనాడు వస్తున్నారు. మరి మేడ మీద వండుకున్నాడు సేవంగి మహారాజు. మరి పండుకున్న సేవంగి మహారాజుకు నలుగురు అన్నలు అత్తర్రా అని ఎట్లా తెలవాలి? అవలార అక్కలార ఆలకించి వింటనే ఒగ్గు కథ, లేకపోతే దీనంత బొగ్గు కథే ఉండబోదు. పిల్లగాడేమో మేడ మీద వండుకున్నాడు. నలుగురు అన్నదమ్ములు అర్ధరాత్రి వెళ్ళ నాలుగు పరిగత్తులు పట్టుకొని ఊరికి వస్తున్నారు. మరి నీలంపి మహారాజు నిమ్మావతి ఆత్మలు స్వర్గం చేరలేదాట, కొడుకు మీదనే ప్రాణం కొట్టుకొని ఆ బంగ్ల చుట్టే తిరుగుతున్నాయట. నలుగురు బావ కొడుకులు వస్తున్నా కన్న తల్లి నిమ్మావతి ఆత్మ కళ్ళతోని చూసి పండుకున్న సేవంగి మహారాజు కరలోపల కనబడి, నా కొడుకు నా కొడుకు నీ నలుగురు అన్నలు నాలుగు పరిగెత్తులు పట్టుకొని వస్తున్నారు రా, నీ ప్రాణం తీస్తారు రాని శట శటాన చెంపదెబ్బ కొట్టి మత మతాన మాయమైతున్నారు తల్లిదండ్రి ఆత్మలు. పిల్లగాడు దిగ్గుమన చూసే వరకల్లా జన్మనిచ్చిన తల్లిదండ్రులు కనబడతలేరు. మరి నా నలుగురు అన్నలు నా ప్రాణం తీస్తానికి వస్తున్నారని మా అమ్మ నా కరలోపల చెప్పిందా అని ఆ పిల్లగాడు బంగులెక్కి చూసేవరకల్లా నిజంగానే నలుగురు బాడుకావులు నాలుగు బరిగత్తులు పట్టుకొని ఊరికి వస్తున్నారు. వామ్మో వాళ్ళు నలుగురు అయినా నేను ఒక్కనైనా వాళ్ళ మీద నేను గెలుస్తానా, నేను ఏదన్నా ఒక ఉపాయం చేసి తప్పించుకున్నోడిని కావన్నా అని ఆగో ఆ పిల్లగాడు వండుకునే మంచం మీద నాలుగు మెత్తలు పొడుగుత పెట్టి ఒక్క మెత్త అడ్డం పెట్టి ఆగో మీదికెళ్ళి చెద్దరు కప్పి తలుపు సాడుకు నిలుచున్నాడు సేవంగి మహారాజు. నలుగురు అన్నదమ్ములు బాగా దానికి దాగిన బాడు కావులు మా తమ్ముని ప్రాణాలు తీస్తామని ఆ ఇంట్లో కచ్చి చూసేవరకల్లా తమ్ముడు వండుకోనున్నాడు అనుకుంటున్నారు. ఆగో ఇదే సమయం అనుకోని ఆగో నలుగురు అన్నులు అమ్ములు నాలుగు పరిగెత్తులు బట్టి ఆగో మెత్తలు పడుతున్నారు. అయ్యా ఓ పెద్దలారా, మెత్తలు ఒడవంగానే పిల్లగాడు మెల్లగా వాళ్ళకు కనబడకుండా బయటపడ్డాడు. ఆగో ఈ నలుగురు అన్నదమ్ములు ఏమనుకుంటున్నారు, మా తమ్ముడు బాగా తిన్నట్టున్నాడు, మేము కట్టలతోటి కొడుతుంటే అన్నం బయటకు వస్తున్నదని అనుకుంటున్నారు. కానీ అది అన్నం కాదు, ఆ మెత్త లోపల ఉన్న దూది బయటకు వస్తున్నది. నా తమ్ముడు చచ్చిపోయిందని తాగుబోతు బాడు కావులు వెళ్ళిపోయిండ్రు. నా అడవి లోపల సేవంగి మహారాజే నా తల్లి నిమ్మావతి, నాయన నీలంపి మహారాజా, ఈ అడగాని కోతిని చేసి ఏడిళ్ళ పిల్లి కూనరు చేసి మీరెళ్ళిపోతురానే అమ్మో. పెద్దమ్మ గడుపుగాల విషబంధాలు పెట్టి మీ ప్రాణం తీసి నలుగురు కొడుకులు నన్ను చంపమని నా వేడికి తోలనా. ఓ తల్లి నిమ్మవతి, ఇక్కడ నేను ఉంటే ఎన్ని రోజులకున్నా నా ప్రాణం దీపిస్తుంది అనుకున్నాడు సేవంగి మహారాజు. అడివే నాకు తల్లి, అడివే నాకు దిక్కు, అడివే నాకు దీవి, అడవి లోపల వాడి ఎక్కడికన్నా వెళ్ళిపోతానా అని జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందికానా, నే పడనైతి పాడు బాధావో.
జడివాన నది సాగరానా పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
ఓ అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా,
ఏనాడు ఏ బ్రహ్మ ఈ రాత రాసినాడో,
ఏనాడు ఏ బ్రహ్మ ఈ రాత రాసినాడో,
ఏనాడు ఏ బ్రహ్మ ఈ గీత గీసినాడో,
ఏనాడు ఏ బ్రహ్మ ఈ గీత గీసినాడో,
పాపి రాతలు బ్రహ్మదేవ దొంగ రాతలు రాసినావా, నాకు దొంగ గీతలు గీసినావా.
గడివాన నది సాగరానా, పడలేను ఈ బందికానా, పడలేను ఈ బందికానా.
ఇది ముందు చేసిన పాపమా, ఇది మునుల చంపిన ద్రోహమా?
ముందు చేసిన పాపమా ఇది మునుల చంపిన ద్రోహమా,
ముందు చేసిన పాపమా, ఇది మునుల చంపిన ద్రోహమా?
ముందు చేసిన పాపమా ఇది మునుల చంపిన ద్రోహమా,
మునుల చంపిన ద్రోహమా, ఇది మునుపటి జన్మల శాపమా?
మునుల చంపిన ద్రోహమా ఇది మునుపటి జన్మల శాపమా,
మునుల చంపిన ద్రోహమా, ఇది మునుపటి జన్మల శాపమా?
మునుల చంపిన ద్రోహమా ఇది మునుపటి జన్మల శాపమా,
అవ్వయ్య చేసిన పాపమా, నేను అనుభవించేటి కాలమా?
అవ్వయ్య చేసిన పాపమా నేను అనుభవించేటి కాలమా,
అవ్వయ్య చేసిన పాపమా, నేను అనుభవించేటి శాపమా?
అవ్వయ్య చేసేటి పాపమా నేను అనుభవించేటి శాపమా,
పసి పిల్లల చంపిన పాపమా, పరమాత్ముడు పెట్టిన శాపమా?
పసి పిల్లల చంపిన శాపమా పరమాత్ముడు మెచ్చిన పాపమా,
పసి పిల్లల చంపిన పాపమా, పరమాత్ముడు పెట్టిన శాపమా?
పసి పిల్లలు చంపిన శాపమా పరమాత్ముడు మెచ్చిన శాపమా.
గడివాన నది సాగరాన నే పడలేను ఈ బందికాన, నే పడనైతి ఈ పాడు బాధ.
గడివాన నది సాగరానా,
శంకరా తండ్రి
నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
అయ్యో అద్దవార అడవిలోన సేవంగి, ఏ అద్దవార అడవిలోన సేవంగి, ఇంకా ఎవరు లేరు ఓ దేవుడా.
ఎండయ్యవారు లేరు ఓ దేవుడా,
జంటల్లో బాధ లేదు నారాయణ,
ఏ దండతో బాధ లేరు నారాయణ,
ఇక కడుపుల కన్నా లేదు బాలునికి,
ఏ కడుపుల కన్నాలు లేరు బాలుడికి,
ఇక కంటికి నిద్రంగా రాదు ఓ దేవుడా,
ఏ కంటికి నీరందరాదు ఓ దేవుడా,
ఇక ఒంటికి బలంగా లేదు అమలారా,
ఏ ఒంటికి బలవంద లేదు అవలారా,
నాయన వీరసేన మహారాజా,
నా నాయనా వీరసేన మహారాజా,
నా తల్లి రావ నిమ్మవాది నిమ్మవాది,
నా తల్లి రా నిమ్మవాది నిమ్మవాది,
నన్ను ఎందుకాని కన్నవే అవ్వారా,
మా ఎందుకాని కన్నవే అవ్వారా,
నీ కరుడు కట్టు నిండా నా తల్లిరా,
నీ కరుడు నిండా నా తల్లిరా.
నన్ను
అయ్యా రామ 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 రామ,
నన్ను కాని భూమి మీద వేసి అవ్వారా,
కాని భూమి ఎవ్వారా,
నా కష్టమే చూసినారు నా తల్లిరా,
ఏ కష్టమేమి చూసినావే నా తల్లి,
నా బాధలేమి చూసినావే నా తల్లిరా,
నా బాధ ఏమి చూసినావే నా తల్లిరా.
కలకాల కలకాల కన్నీరు తీయబట్టే వలవాల వలవాల మన తేరుతున్నాడు ఆ సేవంగి మహారాజు.
ఆ
ఆగు అడవి లోపల పిల్లగాడు పోతుంటే భూమి తోడబుట్టింది కారణల్ల పుట్ట, కంచెల్ల మర్రి, ఊడలతోటి మర్రి, ఊరలుకున్నది పంగలతోటి మర్రి, పటావృక్షము కొమ్మలతోటి మర్రి, కోటి ఆవడ.
ఆ ఆ
ఆ మర్రి వేటికి వచ్చేవరకల్లా పిలగానికి ఏమంటే ఆలోచన వస్తున్నది. జన్మనిచ్చిన తండ్రి సర్గము చేరిండు, జన్మనిచ్చిన తల్లి సర్గము చేరింది. ఇక నేను ఎవరి కొరకు బ్రతకాలే, ఎందు కొరకు బ్రతకాలే, నా తల్లిదండ్రి బేటికి నేను కూడా పోతనా అని, ఈ ఊడాల మర్రికి మర్రి ఊడలతోటి ఉరిపెట్టుకొని చచ్చిపోతనా అని మర్రి చెట్టు ఊడను గుంజి పిలగాడు మెడకేసుకొని ఉరిపెట్టుకుంటుంటే కైలాసమే కదులుతా ఉన్నది, కైలాసమే కదులుతా ఉన్నది. వైకుంఠమంతా చూడు అల్లల్లవారవట్టరా, భూలోకమంతా చూడు ఉగ్గరిల్లుతున్నదిరా, ధరణీ దేవత దత్తరిల్లుతున్నదిరా, భూమాత అయితేనురా బద్దలే అవుతున్నదా, లోకాల శంకరుడు కళ్ళతో చూస్తున్నాడా, మరి ఏమని మాటలు మాటలు అంటున్నాడు,
ఎవరి మాటలు మాటలు అంటున్నాడు,
ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
ఎవరి మాటలు మాటలు అంటున్నాడు.
నా కొడుకురా కన్న కొడుకా కుమారు, అయ్యో ఆవు ఆవు కన్న కొడుకా కుమారా,
నా కొడుకరా కన్న కొడుక కోవారా, కన్న కొడుక కోవారా,
అయ్యో వస్తున్నాడు రాజంగమయ్యా,
వస్తున్నారన్నాడు రాజ్యాంగమయ్యా,
అయ్యో వస్తున్నాడు రాజంగమయ్యా.
వస్తున్నారన్నాడు రాజ్యాంగమయ్యా.
లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? అడవి లోపల సేవంగి మహారాజు ఊరి పెట్టుకొని చచ్చిపోదామని చరిత్రే మునిగిపోతుంది. నేను ఏదన్నా ఒక ఉపాయం చేసి ఆ పిల్లగానికి ముందు తోటి మూడు ముచ్చట్లు చెప్పి వస్తున్నాను. ఆగు అక్కడదక్కడ మాయమాయి అడవి లోపల పుట్టిండు లోకాల శంకరుడు.
అబ్బా
గొల్లతాత అవతారం ఎత్తుకున్నాడు. ఏడు కంచు మేకలు కొట్టుకొని సేవంగి మహారాజు బయటికి వచ్చి, ఏమరో కన్న కొడుకా కుమారా,
ఏయ్ ఏమిరారి కన్న కొడకా కుమారా,
ఏమరో కన్న కొడుకా కుమారా,
ఏమిరారి కన్న కొడకా కుమారా,
చచ్చిపోతున్నాను కొడుకా కుమారా,
చచ్చిపోతా తండ్రి, నా బాధ బాధ కాదు.
చచ్చిపోతాని కొడకా కుమారా,
ఇక ఊడాల వరికి నా కొడుకు
నీ ఊడాల మర్రికి నా కొడకా,
ఊరి పెట్టుకుంటూ ఉన్నావు కుమారా,
నువ్వు ఊరి పెట్టుకుంటూ ఉన్నావు కుమారా.
ఏం చేయాలి?
ఒరేయ్ కుమారా, ఆగో సావే పరిష్కారం కాదు నా కొడుక.
ఏయ్ ఆ
నువ్వు చచ్చిపోతానని ఊడాల మర్రికి ఉరిపెట్టుకుంటున్నావు కానీ నీ జీవితానికి అర్థం అనేది ఉండదు.
ఆ
నువ్వు బ్రతకాలే, బ్రతికి బట్ట కట్టాలి, బలగము లోపల కలవాలి. నీ రాజ్యం నీకు రావాలనంటే, నీ దేశం నీకు రావాలనంటే, నువ్వు మళ్ళా నీ సొంత రాజ్యం చేరుకోవాలంటే నేను ముదముతోటి మూడు ముచ్చట్లు చెబుతున్న కొడుకో కొడుకో,
ఆ ఆ ఏయ్
ఈ మూడు ముచ్చట్లు నువ్వు మనసున పెట్టి నేను చెప్పినట్టుగా నువ్వు చేస్తే
ఏం చేయాలి?
నీకు జయమే గాని అపజయం లేదన్నాడు గొల్ల తాత అవతారమున. ముదముతోటి మూడు ముచ్చట్లు చెబుతున్న మొదటి ముచ్చట, నువ్వు ప్రయాణమైపోతున్నావు కాబట్టి ఆగో తోడు లేని ప్రయాణం చెయ్యకు. రెండవ ముచ్చట చెప్పుతున్నా, ఏ ఆడదన్న నిన్ను వలసి నీ అందము చూసి ఒక్క రాత్రికి తన పక్కలకు రమ్మంటే తన పక్కలకు నువ్వు ఓగాని ఒక్క కన్ను ముయ్యి ఒక్క కన్ను తెరిచి ఉండు, నిద్రపోయినట్టే నటించుగాని నిద్రపోకు నా కొడుక. ఆగ ముదముతోటి మూడో ముచ్చట చెప్పుతున్నా, ఏ తల్లన్న నీ కడుపు విచారణ చేసి నీకు అన్నం పెడతా రారా కొడుక అని అంటే వాళ్ళ ఇంటికి ఓ నీవు, వాళ్ళు అన్నం పెడతారు, సిరి సాప వేస్తారు, సాప బందుకు పీటేస్తారు, పీట ముందర అన్నం పల్లెం పెడతారు, నీ ఎడమ కాలుతోని ఆ పీటను అన్ని ఆగో అప్పుడు భోజనం చేయమన్నాడు ఆ గొల్ల తాత. ముదముతోటి మూడు ముచ్చట్లు చెప్పిండు. కడుదూడు కొడక చెట్టమ్ముతున్నదని మత మతాన మాయమాయి. ఆగో లోకాల శంకరుడు ఎండుకొండ కైలాసం వెళ్ళిపోతున్నాడు.
అయ్యో, ఎక్కడ కొడుతున్నావో సౌందర్య, మంచిగా కొడుతున్నావు
ఎక్కడ కొడతారు? నా సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారు కొడుకో కొడుకో.
కొట్టరు కొట్టరు.
సప్పట్లు కొట్టకాలం సత్యనాశనం అయిపోయింది.
నీతికి అన్నం తక్కువైంది, అవినీతికి అన్నం ఎక్కువైంది. ఒగ్గు కథలే ఎక్కువైపోయినాయి, చెప్పేటోళ్ళు ఎక్కువైండ్రు, వినటోళ్ళు తక్కువైండ్రు. కంప్యూటర్ యుగమైంది, కలర్ టీవీల కాలమైంది, ఇంటర్నెట్ల కాలమైంది, చేతులలో ఎలుపెలుపు పలక సెల్లులు దోపుడు సెల్లులు వచ్చినాయి. సర్వం సెల్లులల్లే కనబడుతున్నాయి. నాటి కాలము లోపల రామనామ స్మరణ చేసిన వాళ్ళు నేడు రాళ్ళు కొడుతున్నారు. భాగవతాలు వాడినోళ్ళు బట్టల ముళ్ళలు పట్టణాలను అమ్ముతున్నారు. ఇక మన సింధి మాది వల్ల అయితే సిక్కెంటికలకు బుగ్గలు అమ్ముతున్నారు. నాకన్న కొడుక
ఇట్లా తయారైంది లోకం.
చేనిండా బట్టలు కట్టుకొని బుద్ధి మాటలు చెప్తే, నీతి కథలు చెప్తే ఎవరన్నా వింటున్నారా? అదే నలభై వేలు పెట్టో అరవై వేలు పెట్టో ఒక ఎలిసీడో ఎలియుడో ఎలుపు టీవీ తెచ్చుకొని ఇంట్లో తలిగేసుకొని బెడ్ మీద ఎల్లెలకన వండుకొని రిమోట్ పట్టుకొని ఛానళ్ళు మార్చుకుంటూ చూస్తుంటే అలా శక్కెర గింత గింత జాంగల మీద గింత గింత మిట్టిల మీద బ్రేక్ డాన్సులు సేఫ్ డాన్సులు చేస్తుంటే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి ముసలిది ముసలోడు టీవీ దగ్గరనే కూర్చొని ముసలిదాన్ని దవడలు ముసలోడు దప్పరించుకుంటా, ముసలోడు దవడలు ముసలి దప్పరించుకుంటా గక్కడ నవ్వుతారు, గక్కడ సప్పట్టు కొడతారు, గక్కడ సంబరపడతారు. కానీ ఇక్కడ కూడా సప్పట్టు కొడతారు. ఇప్పుడు ఎవరెవరైతే సప్పట్లు కొడతారో, ఎవరెవరైతే కొట్టరో ఆగో వచ్చేది పండగ, వచ్చేది ఏ పండగ మళ్ళా స్టార్టింగ్ ఆగో మళ్ళా కొత్త ఏకాశి పండగ నాడు ఆడవాళ్ళేమో అప్పాలు చేసుకోరాకుంటా, మొగళ్ళేమో కట్టెలు కొట్టరాకుంటా ఎట్లా పెట్టుకున్న చేతులు అట్లే పోవాలరా నాకన్నా కొడుక.
ఆకాశ పండుగ. భయానికి
నా అవ్వలు నా అక్కలు నా బంగారు తల్లులు భయానికి కొట్టిండ్రు కానీ భక్తికి కొట్టిండ్రా. భయానికి భగవంతుడు కూడా భయపెడతాడట. లోకాల శంకరుడు ముదముతోడు మూడు ముచ్చట్లు పెంటుకొండ కైలాసం వెళ్ళిపాయే. గొల్ల తాత నాకు ముదముతోడు మూడు ముచ్చట్లు చెప్పిండు. ఆ మూడు ముచ్చట్లు నేను ఆచరింటి ఆచరించుకుంటూ పోతున్నా అని అడవి తవ్వారు తవ్వరు పట్టేనా.
బాటలు బాటలు పడ్డేరా
అట్ల కొంత దూరము రావో దేవుడా,
అట్ల కొంత దూరం రావో దేవుడా,
బాలుడన్న మోత ఉంటే అవ్వలేనా.
బారుడన్న వంట ఉంటే ఎవరా.
ఆగో అట్లా కొంత దూరం పోయే వరకల్లా, అట్లా కొంత దూరం పోయే వరకల్లా ఒక్క నందుల నల్ల చెరువు ఆగో ఎండాకాలం దినము సెరువీటిపోయింది, నీళ్లు అడగంటి పోతున్నాయి. ఆగో ఎద్దడుగు జాగు లోపల, ఎద్దడుగు గుంట లోపల ఒక్క కారంట్రికాయ గిన్నన్ని నీళ్లున్నాయట.
ఆ కారెండ్రికాయ నీళ్ళల్ల బుడుగు బుడుగు అని బుడుగలిస్తున్నది. పిల్లగాడు సేవంగి మహారాజు ఆ ఎండ్రికాయని కళ్ళతో చూసి, అబ్బా కరకాటకము గిన్నెన్ని నీళ్ళల్లో బాధపడుతున్నాయి, ఆయన్ని నీళ్ళైపోతే దాని ప్రాణమే పోతుంది కావచ్చునా అని ఆ పిల్లగాడు ఆలోచన చేసుకునే వరకల్లా గొల్లదాత చెప్పిన మాట అది కస్తున్నది. తోడు లేని ప్రయాణం చేయొద్దన్నాడు గొల్లతాత. ఈ ఎండ్రికాయనే నా తోడుగా తీసుకొని పోతానా అని అవి మట్టితోటి బాండవ చేసి ఆ బాండవ లోపల ఉన్న నీళ్ళని ఆ బాండవలో పోసుకొని ఆ కారెండ్రికాయను బాండవ లోపల పెట్టుకొని అడవియ్యా తవ్వాలే తవ్వాలు వచ్చారా,
అడవియా తొవ్వాలే తొవ్వాలు వచ్చేరా,
బాబాలు బాబాలు వచ్చారా,
అడవియా తొవ్వాలే తొవ్వాలు వచ్చేరా,
ఒక్కో యమాల పోతా ఉన్నాడు, రెండో యమాల పోతా ఉన్నారా, రెండు రెండు నాలుగు యమాల, నాలుగు నాలుగు ఎనిమిది ఆవిడ, ఎనిమిది నాలుగు పన్నెండు ఆవిడ, అద్దువరాలు అడవి లోపాల బాలుడు కూడా వస్తా ఉంటేను బాలుడు వచ్చేడు తవ్వాల పాల, బాలుడు వచ్చేడు తవ్వాల పాల, మాయల మర్రి కలిగే ఉన్నది, మాయల మర్రి కలిగే ఉన్నది.
పోతా ఉన్నాడు, రెండో ఎవడు పోతా ఉన్నాడు, రెండు రెండు నాలుగు ఆవిడ, నాలుగు నాలుగు ఎనిమిది ఆవిడ, ఎనిమిది నాలుగు పన్నెండు ఆవిడ, అద్దువాల పొడి లోపల బాలుడు కూడా వస్తా ఉంటే బాలుడు వచ్చేది తొవ్వ లోపల, బాలుడు వచ్చేది తొవ్వ లోపల మాయల మర్రి కలిగే ఉన్నది, అరే మాయల మర్రి కలిగే ఉన్నది.
అయ్యో మర్రి వేటికి వచ్చినాడు రామ రామ.
మరి వేటికి వచ్చినాడు రామా రామా.
మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలుతున్నది, తామరంటి పాదము ధరణి మీద పడుతుంటే గవ్వలో పక్కులు వస్తున్నాయా. ఆ ఎండకు నడిచి వస్తుంటే పిలగానికి వశపడతలేదు. ఆ పిలగాడు వచ్చేడు తొవ్వ లోపల ఒక్క మాయల మర్రి ఉన్నది. ఆ మర్రి కిందికి వచ్చే వరకల్లా చల్లగా నీడ కనబడ్డది. అబ్బాయి ఇక్కడ నేను కాసేపు చేత తీర్తనా అని ఆ మర్రికేమో తలాపు పెట్టుకొని ఆ ఎండ్రికాయ ఉన్న బాండవను బందుకు పెట్టుకొని ఆ పిలగాడు వండుకుంటున్నాడు సేవంగి మహారాజు. మరి మాయల మర్రి కథ ఎట్లున్నదమ్మో. ఆ మర్రి కిందనే ఏడు కానాల పుట్ట, ఆ పుట్ట లోపల పన్నెండు సిరుసుల ప్రతాప నాగన్న ఉంటాడు. ఆ మర్రి చెట్టు మీదనేమో ఒక కాకి ఉంటది. చెట్టు మీద ఉన్న కాకికి పుట్ట లోపల ఉన్న పాముకు బాగా స్నేహితం ఆట. ఎవరన్నా మర్రి కిందికి వచ్చి వండుకుంటే చెట్టు మీద ఉన్న కాకి కావు కావు అని వస్తుందట. నా స్నేహితుడు పిలుస్తున్నాడు, ఎవరో వచ్చినట్టున్నారు, వాళ్ళను కుట్టి చంపుతున్నా అని పుట్టలకెళ్ళి నాగన్న వచ్చి వాళ్ళను కుట్టి చంపితే ఆ చెట్టు మీద ఉన్న కాకి వచ్చి వాళ్ళ కనుగుడ్లు వరుసగా తింటదాట నా తల్లులారా.
అట్లా తొంభై తొమ్మిది మంది ప్రాణాలు తీసిన ఈ నాగన్ను ఆ నల్లని కాకి ఈ పిల్లగాడు చెట్టు కింద వండుకునే వరకల్లా చెట్టు మీద ఉన్న కాకి కావు కావు అని అరిసే వరకల్లా నా స్నేహితుడు పిలుస్తున్నాడా అని పుట్ట లోపల ఉన్న నాగన్న పన్నెండు సిరుసులు ఒక్కడి చేసుకొని ఎట్లా వస్తున్నాడు? దిగు దిగు నాగన్న నాగన్న దిగురాసుందరి నాగో నాగన్న దిగురాసుందరి నాగో నాగన్న
దిగు దిగు నాగన్న నాగన్న దిగరా సుందరి నాగో నాగన్న దిగరా సుందరి నాగో నాగన్న.
బుస్సు బస్సు బస్సు దిగు దిగు నాగన్న నగన్న దిగురాసుందరి నాగో నగన్న దిగురాసుందరి నాగో నగన్న
దిగు దిగు నాగన్న నాగన్న దిగరా సుందరి నాగో నాగన్న దిగరా సుందరి నాగో నాగన్న.
నీ కష్టం నల్లనరా నగన్న కనుగుడ్లెర్రనరో నగన్న కనుగుడ్లెర్రనరా నగన్న
నీ కంఠము నల్లనరా నాగన్న కనుగుడ్లెర్రనరా నాగన్న కనుగుడ్లెర్రనరా నాగన్న.
ఒకత్త కోడన్ను నగన్న ఎడగూరారన్ను నగన్న ఎడగూరారన్ను నగన్న
ఒకత్త కోడన్ను నాగన్న ఎడగూరారన్ను నాగన్న ఎడగూరారన్ను నాగన్న.
నిన్ను చల్లల్ల పురుగాని నగన్న సంపి వెత్తరులో నగన్న
తీసి వేస్తాడు నాగన్న.
నిన్ను సల్లల్ల పురుగాని నాగన్న సంపి వేస్తాడు రా నాగన్న తీసి వేస్తాడు రా నాగన్న.
ఏ దిగు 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 దిగు
ఓ దిగు దిగు నాగన్న నాగన్న దిగరా సుందరి నాగో నాగన్న దిగరా సుందరి నాగో నాగన్న.
నామయమయ నాగన్నో మోసల్లు వెట్టుక కారు నల్ల పుట్టరా కదిలవత్త ఉన్నాడు నాగన్నత్త ఉన్నాడు బాలుని వేటికి నాగన్న వచ్చిన పన్నెండు సిరుసులే కడిగలే లేపిన సేవంగి మహారాజు ఎడమ పాదం మీద కాడేస్తున్నాడు నాగన్నో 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 నాగన్న నా తండ్రి వాడు నాగన్న.
మయమయ నాగన్న మోకళ్ళు పెట్టుగా కారు నల్ల పుట్టరా ఇక కదిలి వచ్చ ఉన్నది నాగనత్త ఉన్నాడు బాలుని బేటికి నాగన్న వచ్చరా పన్నెండు సిరుసులే కరిగలే లేపరా నాగన్న.